ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.
తెలంగాణ అంబేద్కర్ సేవా సమితికి సంబంధించిన 2024 మరి క్యాలెండర్ను ఈరోజు భారత ప్రభుత్వానికి సంబంధించిన నేషనల్ SC కమిషన్ సభ్యులు సుభాష్ రామ్నాథ్ గారితో మరి హైదరాబాద్లో ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా నేషనల్ SC కమిషన్ డైరెక్టర్ సునీల్ బాబు గారి చేతుల మీదుగా మరి క్యాలెండర్ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి ఆవిష్కరించడం జరిగింది. మరి తెలంగాణ అంబేద్కర్ సేవా సమితి ప్రజల కోసం, మరి పీడిత వర్గాల కోసం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఒకవైపు రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమం కావచ్చు, సోషల్ వర్క్ కార్యక్రమం కావచ్చు, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, అనేక కార్యక్రమాలు పేదలకు అందుబాటులో ఉండి మరి ఈ సంఘం పనిచేస్తూ ఉంది. అందరికీ కూడా ఈ సందర్భంగా ఇంగ్లీష్ నూతన సంవత్సర
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే.